ఇది ఒక రకంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే పవిత్ర హజ్ యాత్రలో ముందుగానే ఊహించారు, అక్కడ ఎండలు తీవ్రంగా ఉన్నాయి, కొంత అంటే వయోవృద్ధులు ఎక్కువగా వెళ్ళకూడదు, సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు వెళ్ళకూడదని ముందుగానే అక్కడ ప్రభుత్వం చెప్పింది. అయినా కూడా వెళ్ళారు భక్తులు. వెళ్ళిన వాళ్ళు చాలామంది ఈ ఎండ వేడిమి తాళలేక పిట్టల్లా రాలిపోతూ ఉన్నారు. యాజ్ ఆఫ్ now నీ వార్త చదువుతున్న టైంకి 600 మంది చనిపోయారంట ఎండ వేడిమి తట్టుకోలేక. మనం ఆ వీడియోలు కూడా ట్విట్టర్ ఖాతాలో చూస్తే, ట్విట్టర్ ఖాతాలో ఒకసారి మీరు సెర్చ్ చేసి చూడండి, చాలామంది పిట్టల్లా రాలిపోతూ కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడే పడున్నారు పేవ్మెంట్ల మీద ఈ ఎండ తాకిడికి చచ్చిపోతూ. తాజాగా అరబ్ దౌత్యవేత్తలు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం 600కు పైగా చనిపోయారు. అత్యధిక మరణాలు ఈజిప్టుకు చెందినవేనంట. మరణించిన వారిలో ఈజిప్టు, జోర్దాన్ దేశస్తులు అధికంగా ఉన్నారంట. సుమారుగా 323 మంది ఈజిప్షియన్లు కాగా 60 మంది జోర్డానియన్లు ఉన్నారు. గడిచిన మంగళవారం వరకు యాత్రలో చనిపోయిన వారి సంఖ్య 577, యాజ్ ఆఫ్ now 600కు చేరుకుంది. తీవ్ర ఎండలు, ఉక్కపోత కారణంగా ఊపిరందక చనిపోయారు చాలామంది. మక్కాలో ప్రస్తుతం 50 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈసారి యాత్రలో దగ్గర దగ్గరగా 20 లక్షల మంది పాల్గొన్నారు. 22 దేశాలకు చెందినటువంటి వ్యక్తులు వీరంతా భక్తులు. ఎండ తీవ్రతకు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కూడా ఉపశమనం లభించడం లేదనేది అధికారుల వర్షన్. ఇద్దరు అరబ్ దౌత్యవేత్తలు మాట్లాడుతూ ఈజిప్ట్ నుంచి ఇదంతా అయిపోయింది, ఇక అక్కడ ఏ చర్యలు తీసుకుంటున్నా కూడా లాభం లేకుండా పోతుందనేది పాయింట్. మక్కాలోని అతిపెద్ద శవాగారాల్లో ఒకటైన అల్ మొయిజం వద్ద ఇప్పటికే 550 మృతదేహాలు ఉన్నాయంట దౌత్యవేత్తల సమాచారం ప్రకారం. వేడిమి నుంచి ఉపశమనం కలిగించేందుకు అక్కడి అధికారులు ఎంత చర్యలు తీసుకుంటున్నా ప్రాణ నష్టం తప్పడం లేదు. గతేడాది కూడా చనిపోయారు, కానీ వారి సంఖ్య 240 మంది మాత్రమే. కానీ ఈసారి అది డబుల్ ట్రిపుల్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ న్యూస్లో కూడా.